Hi friends, welcome back to our channel smart family. మేమైతే అన్నవరం ట్రిప్ కోసం స్నాక్స్ లాగా ఈ అప్పాలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. నేను ఇక్కడ టూ కప్స్ దాకా బియ్యం పిండిని అయితే తీసుకున్నాను. అందులోకి టూ టేబుల్ స్పూన్స్ దాకా పుట్నాల పొడిని అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే అందులోకి కొద్దిగా వాము, చిటికెడు పసుపు, అందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా నువ్వులని.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకొని హీట్ చేసుకోవాలి. ఈ స్నాక్స్ అయితే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇప్పుడు ఈ పిండిలోకి టేస్ట్కి సరిపడా కారాన్ని యాడ్ చేసుకోవాలి. అందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి కొత్తిమీరని, కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వాటిని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా హీట్ చేసుకున్న ఆయిల్ని ఆ పిండిలోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వేడి నీళ్ళు యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ ఈ పిండితో మనము చిన్న చిన్న బాల్స్ చేసుకొని పూరి పీటతో ఒత్తుకోవాలండి. ఇక్కడ నేను వీడియోలో చూపించడం లేదు. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ని హీట్ చేసుకొని అందులోకి వాటిని వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే. చూసారు కదండి, సింపుల్గా ఈజీగా ఎంత బాగా చేసుకోవచ్చో. మరి ట్రై చేస్తారా? ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మరికొన్ని రెసిపీస్ కోసం
మా ఛానల్ని సబ్స్క్రైబ్.